నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా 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 యెహోవా, దేవా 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 యెహోవా, నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. JMJ Divyavani ప్రేక్షకులకు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. క్రీస్తునాథుని యందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి సువార్త పఠనములు యోహాను సువార్త 21వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 15 నుండి 19 వరకు. ఈనాటి సువిశేషంలో దేవుడు తన యొక్క శిష్యుడైన సీమోను పేతురుతో ఈ విధముగా పలుకుచున్నాడు. యోహాను పుత్రుడవైన సీమోను, నీవు నన్ను వీరందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడుగుచున్నాడు. అందుకు పేతురు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువు అని సమాధానమిస్తాడు. అదే విధముగా మరి ఒకసారి యేసు ప్రభు సీమోను పుత్రుడు అయిన పేతురు, నీవు నన్ను విశ్వసించుచున్నావా, ప్రేమించుచున్నావా అని అడిగాను. అప్పుడు అవును ప్రభు, నేను నిన్ను ప్రేమించుచున్నానని నువ్వు ఎరుగుదువు అని రెండవసారి కూడా పేతురు సమాధానం ఇచ్చెను. తిరిగి మూడవసారి మరి యోహాను పుత్రుడవైన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగెను. అప్పుడు మూడవ పర్యాయం అడిగినందున పేతురు మనస్సు నొచ్చుకొని, ప్రభు, నీకు అంతయును తెలియను, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నువ్వు ఎరుగుదువు. అప్పుడు యేసు నా గొర్రెలను మేపుము అని చెప్పటం మనం ఇక్కడ చూస్తున్నాం. కనుక ఒక గొర్రెలను మేపేందుకు కాపరిని ఎన్నుకునేటువంటి దేవుడు ఎంతో జాగ్రత్తగా పదే పదే 3 పర్యాయములు హెచ్చరించి ఈ మందను మేపుము అని సెలవిస్తున్నాడు. మరి గొర్రెల విషయంలోనే ఇంత జాగ్రత్త వహించినటువంటి యేసు ప్రభు మరి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి మన కోసము సువార్తికులను మరి అభిషేకించి ఎన్నుకొని మన మధ్యకు పంపించడం అనేది దీనిలోని సారాంశము. కాబట్టి ఎప్పుడైనా మరి ఇక్కడ ఎక్కడికైనా యువకునిగా వెళ్ళదలిచినప్పుడు భగవంతుడు తనను ఎక్కడికైనా ముందుకు నడిపిస్తూ ఉంటాడు. మరి వృద్ధాప్యముడైనప్పుడు తన యొక్క తోలుదట్టిని మరియు కర్రను చేతపట్టుకొని ఇతరుల సహాయముతోనే తీసుకుపోయేటువంటి సమయం వస్తుంది. కనుక ప్రభువు ఈరోజు చెప్పేటువంటి సువిశేష విధానంలో దేవునికి దగ్గరగా ఉంటూ దేవుని యొక్క సువార్తను నలుగురికి పంపించటమే మన కథోలిక క్రైస్తవునిగా మన యొక్క ధర్మం. కనుక ఈనాటి సువిశేషాన్ని మనము పదిలపరుచుకొని మరి రానున్నటువంటి సమాజానికి సాక్షిగా జీవించాలనేటువంటి ఈ వాక్యం యొక్క సిద్ధాంతం. ఈ వాక్యమును దేవుడు మనలను దీవించి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.